గత రెండు నెలల నుంచి నేను రోజు చాలా మందిని ఫిర్యాదుదారులని కలవడం జరుగుతుంది రకరకాల పేరుతోని రకరకాల చీటింగ్ అయిన వాళ్ళతోని కేసెస్ ఉంటావు బట్ ఒక్క కొన్ని కేసెస్ చాలా అంటే చాలా బాధ కలిగిస్తుంది ఎందుకంటే చాలా మంది అమ్మ నాన్నలు వచ్చి మా పిల్లలు మనకు పట్టించుకుంటలేరు మా ఆస్తిని రాపించుకొని మనకంతా బయట పంపించారు లేదంటే ఒక చిన్న ఇల్లు పెట్టారు మనకు రోజు కూడా గడపడం చాలా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా పిల్లలు పిలిపించి మీరు కౌన్సిలింగ్ చేయండి సార్ కేసు కట్టండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది మా వంతు మనం కూడా కృషి జరుగుతుంది పిల్లలు పిలవడం జరుగుతుంది లేదంటే కొంతమంది వచ్చి మనకు ఏదో ఒక మంచి వృద్ధాశ్రమంలో పెట్టండి సరే మీరు చేరించండి చెప్పడము చాలా అంటే చాలా బాధ కలిగింది మీరు కూడా ఒక రోజు ముస్లాలు అవుతారు మీ కూడా ఏజ్ అయినా ఓల్డ్ ఏజ్ సమస్యలు వస్తాయి అప్పుడు మీరు ఇప్పుడు మీ పిల్ల మీ తల్లిదండ్రును బాగా చూసుకోకపోతే మీ ఒక పిల్లలు కూడా అదే నేర్చుకొని మీ కూడా అదే పరిస్థితి రావచ్చు ఎందుకంటే ఈ రోజు ఈ ప్రపంచంలో రావడానికి కారణం వాళ్ళే వాళ్ళు ఎంతో కష్టపడి మనకు పెంచుంటారు మనకు మంచి మంచి ఉద్యోగంలో మంచి స్థాయిలో చూడాలనేది వాళ్ళ ఆశ మనము ఆ స్థాయి చేరిన తర్వాత వాళ్ళని మర్చిపోవడం అనేది చాలా అంటే చాలా మంచి పద్ధతి కాదు చాలా ఒక హీనమైన చర్య సో ప్రజలందరూ కూడా కోరుతున్నాను మీరందరూ కూడా మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి అలాంటి కేసు ఉన్నప్పుడు డెఫినెట్లీ మనం కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాను వాళ్ళ పిల్లల పైన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ పని చేస్తాను వాళ్ళు కూడా దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తాను ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కూడా తెలియాలి చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో ప్రజలను కూడా అవకాశాన్ని కల్పించొద్దు అమ్మ నాన్నల్ని బాగా చూసుకోండి అని చెప్పి నేను ప్రజలను కూడా మరమరి కోరుతున్నాను